సో నాసాకు రిటర్న్ వచ్చే విషయంలో ఒక తొమ్మిది నెలలు సునీతా విలియమ్స్, సనీ విలియమ్స్ అంటారు, తను రిటర్న్ రావడాన్ని మనం పరిగణలోకి తీసుకొని తన ఆరోగ్య పరిస్థితి గురించి మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. యాజ్ యూజువల్గా స్పేస్లో ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ ఏదైతుందో ఐఎస్ఎస్, అక్కడ గత మార్చిలో ఇరవై నాలుగు మార్చిలో తను వెళ్ళడం జరిగింది. అప్పుడు అక్కడ రిటర్న్ రావడానికి ఇబ్బంది అయి తను గత తొమ్మిది నెలలుగా విలియమ్స్ అలాగే ఇద్దరు ఆస్ట్రోనాట్స్ ఉండిపోవడం జరిగింది. తద్వారా ఇప్పుడు రిటర్న్ రావడానికి ఏ సమస్యలైనా తలెత్తుతాయా అన్నది చూడాలి. ఇవాళ తను రిటర్న్ బయలుదేరనుంది స్పేస్ ఎక్స్ మరియు నాసా ఆధ్వర్యంలో. సో మనం యూజువల్గా చూస్తే హెల్త్ పరంగా చూస్తే జీరో గ్రావిటీ స్పేస్ స్టేషన్లో ఎన్నో సమస్యలు తలెత్తే ఆస్కారం ఉంది. అంటే మనకు హెడ్ టు టో చూసుకుంటే మనకు మానసికంగా ఒక ఐసోలేటెడ్ ప్లేస్లో ఎక్కువ రోజులు ఉండటం వల్ల మనకు బ్రెయిన్లో కొంత ఫ్లూయిడ్ ఓవర్లోడ్ వల్ల, అంటే బాడీలో ఉండే ఫ్లూయిడ్స్ అన్నీ బ్రెయిన్ హెడ్ సైడ్ అక్యుములేట్ అయ్యే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఫేసు, బ్రెయిన్, హెడ్లో కొన్ని సమస్యలు, అంటే మానసికంగా దెబ్బతినడం అనుకోండి, లేకపోతే వర్టిగో అనుకోవడం అండి, కళ్ళు తిరగడం అనుకోండి, ఎన్నో సమస్యలు రావచ్చు. ఎక్కువగా రేడియేషన్ బారిన పడ్డప్పుడు కూడా ట్యూమర్స్, బోన్ ట్యూమర్స్ రావచ్చు, skin tumours, skin cancers, bone cancers, muscle cancers, అలాగే ఏవైనా క్యాన్సర్స్ రేడియేషన్ వల్ల ఎఫెక్ట్ కావచ్చు. అలాగే హెయిర్ కూడా మనకు గ్రోత్ తక్కువగా ఉంటుంది. మనకు కళ్ళల్లో ఆ రేడియేషన్, సోలార్ రేడియేషన్ కానీ ఈ ఒక రేడియేషన్ వల్ల మనకు కళ్ళల్లో క్యాట్రాక్ట్ వచ్చే ప్రమాదం ఉంటుంది. అంతేకాకుండా మన ఫేషియల్ నుంచి టోస్ వరకు ఉండే మస్కుల్ మజిల్స్ ఏవైతే ఉంటాయో ఈ మస్కులర్ అట్రా అట్రోపీ, అంటే మజిల్ ఎప్పుడైతే వాలంటరీగా ఎర్త్ మీద మనకు మూమెంట్ అయినప్పుడే మజిల్ పవర్ పెరిగే ఆస్కారం ఉంటుంది. ఎక్కడైతే వెయిట్ లెస్నెస్ అంటే మనకు బరువు తెలియదు, గాల్లో తేలుతూ ఉంటాం, మజిల్స్ ప్యాసివ్గా మూమెంట్ అవుతాయి కానీ యాక్టివ్గా మూమెంట్ ఉండదు. సో ప్యాసివ్ మూమెంట్లో మనం ఎంత చేసినా కూడా ఎంతో కొంత మనకు భూమి మీద ఉన్నంత పవర్ ఉండదు కాబట్టి మజిల్ లాస్లో ఉంటుంది. అంతేకాకుండా మెదడులో డిస్ఓరియంటేషన్, అంటే డిటెరియోరేషన్, అంటే తన్ను తాను ఇంబ్యాలెన్స్గా ఫీల్ అవ్వడం, తన్ను తాను లైట్నెస్గా ఫీల్ అవ్వడం, తలలో సమస్యలు రావడం ఉంటుంది. అంతేకాకుండా ఆస్టియోపీనియా are skeletal problems, ఇందులో మనకు ఎక్కువగా ఈ యొక్క కాల్షియం, విటమిన్ డి త్రీ ఎంత స్టఫ్డ్ ఫుడ్ ఇచ్చినా కూడా, అంటే కాల్షియం విటమిన్ డి ఇచ్చినా కూడా కొంత మేరకు ఇది మజిల్ యాక్షన్ లేకపోవటం వల్ల బోన్కి సఫిషియెంట్గా బ్లడ్ సర్క్యులేషన్ అనుకోండి, లేకపోతే బోన్కి విటమిన్ డి డెఫ్లి డిఫ్లీషన్ రావడం అనుకోండి, వీటి వల్ల మనకు ఒక బోన్ వీక్ అవ్వడం, ఆస్టియోపోరోసిస్ అనే వ్యాధి రావడం, ఈజీగా ఫ్రాక్చర్స్ అయ్యే ఆస్కారం కూడా ఉంటుంది. అంతేకాకుండా యూజువల్గా బాడీ ఫ్లూయిడ్స్ కింద నుంచి పైకి వెళ్ళిపోవడం, అలాగే కార్డియోవాస్కులర్ గుండెలో కొన్ని సమస్యలు, వాటి యొక్క ఫంక్షన్ డిరేల్ అవడం, అంతేకాకుండా రెడ్ బ్లడ్ సెల్స్ ఏవైతే ఉంటాయో అవి డిక్రీజ్ అవుతుంటాయి. అంటే మనకు బోన్లో ఎప్పుడైతే ప్రాపర్ లేదో తద్వారా మనకు ఆర్బీసీ డిక్రీజ్ అవడం వల్ల మనకు హీమోగ్లోబిన్ తక్కువైపోయి అనీమియా ప్రాబ్లం డెవలప్ అయ్యే ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా ఐసైట్ డిజార్డర్స్ లాగా నేను చెప్పినట్టు cataract because of the radiation రావచ్చు. బ్యాలెన్స్ డిజార్డర్స్ అంటే తను జీరో గ్రావిటీలో ఉన్నప్పుడు ఈ బ్యాలెన్స్ అంటే ఎర్త్ మీద ఉన్నప్పుడు ఎలాగైతే తను బ్యాలెన్స్ చేసుకొని నడవగలుగుతుందో అదే స్పేస్ నుంచి ఆ యొక్క బ్యాలెన్స్ డిరేంజ్మెంట్ అవుతూ ఉంటుంది. అంటే తన మజిల్స్ వీక్ ఉండడం, బోన్స్ వీక్ ఉండటం వల్ల తను అడుగు పెట్టగానే ఇంబ్యాలెన్స్ ఫీల్ అవడం, బ్యాలెన్స్ డిజార్డర్స్ రావడం అనేది మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ డిరేల్ అవుతుంది. When when they are అంటే ఎప్పుడైతే వాళ్ళు ఇలాంటి బాడీలో ఉన్న ఆర్గన్స్ అన్ని ఎఫెక్ట్ అవుతుందో, లేకపోతే ప్రాపర్ న్యూట్రిషన్ సఫిషియెంట్గా లేకపోవడమో, లేకపోతే సన్ ఎక్స్పోజర్ లేకపోతే న్యాచురల్ ఎన్విరాన్మెంట్ లేకపోవడమో, బాడీలో డబ్ల్యూబీసీ కౌంట్ పడిపోవడం, ఇలా లింఫాటిక్ సిస్టమ్ దెబ్బతినడం, అంతేకాకుండా మనకు ఇమ్యూన్ సిస్టమ్ డ్యామేజ్ అయినప్పుడు యాజ్ it ఈస్గా బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ సిస్టమ్ డ్యామేజ్ అయినప్పుడు యాజ్ it ఈస్గా బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ అన్నది ఒక మిలిటరీ లాంటి ప్రొటెక్టివ్ ఫెనామినా. ఆ ఫెనామినా దెబ్బతిన్నప్పుడు మన బాడీలో కొన్ని బ్యాక్టీరియా కానీ లేకపోతే ఫంగై కానీ ఇతరత్ర స్పేస్ స్టేషన్లో ఉన్నప్పుడు ఏమైనా వాళ్ళు వాళ్ళు చేసే డెఫికేషన్, వాళ్ళు చేసే ఆ ఎన్విరాన్మెంట్లో ఏమైనా బ్యాక్టీరియా కానీ ఫంగై కానీ ఉంటే అవి మన బాడీని ఈజీగా వాళ్ళ బాడీని ఈజీగా అటాక్ అయ్యే ఆస్కారం ఉంది. తద్వారా ఇన్ఫెక్షన్స్ వచ్చే ప్రాబ్లం కూడా బాగా ఉంటుంది. సో ఫ్లూయిడ్ రీడిస్ట్రిబ్యూషన్లో మూన్ ఫేస్ అంటే ఎప్పుడైతే బాడీలో ఉన్న ఫ్లూయిడ్స్ అన్నీ యూజువల్గా ఫేషియల్ సైడ్ పోయినప్పుడు ఫేస్ ఉబ్బిపోవడం, తద్వారా మనకు moon face appearance typical pictures మనకు కనబడతా ఉంటాయి. బాడీ మజిల్స్ అన్నీ డిక్రీజ్ అయినప్పుడు ఆబ్వియస్గా బాడీ మాస్ లాస్ అవుతుంది కాబట్టి బాడీ మాస్ ఇండెక్స్ కూడా తగ్గే ఆస్కారం ఉంటుంది. నేజల్ కంజెషన్ అంటే ముక్కు దిబ్బడం ఉండడం, అలాగే sleep disturbances, even though they sleep eight to ten hours and they work eight to ten hours, వాళ్ళకి కొంత అకామిడేషన్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఇలాంటి స్లీప్ డిస్టర్బెన్స్ రావడం, ఎక్సెస్ ఫ్లాటులెన్స్ అంటే మనకు ఫ్లాటులెన్స్ అంటే యూజువల్గా డెఫికేషన్ దగ్గర వచ్చే సమస్యలు ఏర్పడే ఉంటుంది. సో ఇలాంటి ప్రాబ్లం మనం తీసుకున్నప్పుడు విజన్ ఇంపైర్మెంట్, క్యాన్సర్ డిటెక్షన్, అలా క్యాన్సర్ కూడా రావచ్చు, వీకెండ్ ఇమ్యూన్ సిస్టమ్ రావచ్చు, మెంటల్ హెల్త్ ప్రాబ్లమ్స్ రావచ్చు. కాబట్టి ఇలాంటి సమస్యల్ని మనము టెక్నికల్గా వచ్చే ఆస్కారం ఉంటుంది. కానీ ఇప్పటి వరకు మనకు లేటెస్ట్ ఏదైతే విలియం సునీతా విలియమ్స్ గారు ఇచ్చిన దాన్ని బట్టి చూస్తే అక్కడ as such she's good in health condition అని చెప్పేసి నాసా వాళ్ళు డిక్లేర్ చేశారు. కానీ మనము స్పేస్ స్టేషన్కు పోయినప్పటికీ ఈ రోజుకి పిక్చర్స్ చూస్తే తను చాలా సన్నబడ్డం, ఫేస్ లోపలికి పోవడం, వైట్ హెయిర్ పెరగడం, అంతేకాకుండా తనకు బాడీ మాస్ కూడా తగ్గడం, ఇలాంటి సమస్యలు మనం పిక్చర్లో చూస్తున్నాం. సో దీన్ని బట్టి ఆబ్వియస్గా మనం ఇప్పుడు చెప్పుకున్న సమస్యలన్నీ కొంత మేరకు అంటే ఫైవ్ టు టెన్ పర్సెంట్ తమ బాడీలో చేంజెస్ వచ్చాయని అనుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి సమస్యల్ని తను భూమి మీదకి వచ్చిన తర్వాత తను బ్యాలెన్స్ చేసుకోలేదు, నిలబడలేదు, తూలిపోయే ప్రమాదం ఉంటుంది. అంతేకాకుండా బీపీ కూడా పడిపోయే ప్రమాదం ఉంటుంది హై హైపోస్టాటిక్ టాలరెన్స్ వలన. సో అంతేకాకుండా తనకి నడవలేని పరిస్థితిలో ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే తను భూమి మీద ల్యాండ్ అవుతుందో అట్మోస్ట్ కేర్ తోటి తన్ని రిసీవ్ చేసుకొని మెడికల్ అంబులెన్స్లో తనకు ప్రాపర్గా ఐడియల్గా కావాల్సిన ఫ్లూయిడ్స్ ఇవ్వడం కానీ, కావాల్సిన సప్లిమెంట్స్ ఐవీలో ఇవ్వడం కానీ, సపోర్టివ్ మెజర్మెంట్స్ ఇచ్చి తన్ని మళ్ళీ ఇమ్మీడియట్లీ ఒక ఆరు నెలల పాటు ఆ స్పేస్ ఎన్విరాన్మెంట్లో ఉన్నట్టుగానే ఇక్కడ కూడా గ్రావిటేషనల్ ఫోర్స్ దగ్గర మనం ఎక్సర్సైజెస్ చేయడం, ప్రాపర్ న్యూట్రిషన్ ఇవ్వడం, బ్యాలెన్స్ డైట్ ఇవ్వడం, పారామీటర్స్ అన్ని ప్రాపర్గా రెగ్యులర్గా చెక్ చేయడం చేస్తూ స్క్రీనింగ్ అంటే బాడీ హెడ్ టు టో వరకు ఏమైనా క్యాన్సర్ కణాలు ఏమైనా డెవలప్ అయినాయా అనేది ఒకటి చూడడం. అంతేకాకుండా హార్ట్ ఫంక్షనింగ్ ఎలా ఉంది, బ్రెయిన్ ఫంక్షనింగ్ ఎలా ఉంది, లంగ్ ఫంక్షనింగ్ ఎలా ఉంది, అంతేకాకుండా మనకు కిడ్నీస్, లివర్ కూడా ఎలా యాక్టివిటీ ఉంది అనేది పర్టికులర్గా అన్ని రక్త పరీక్షలు డయాగ్నోస్టిక్ చేసిన తర్వాత అన్ని పారామీటర్స్ సెట్ చేయడానికి కావాల్సిన సప్లిమెంట్స్ ఇచ్చిన తర్వాతనే తన్ని బయటికి పంపించడం జరుగుతుంది. సో
ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను ప్రశ్ పరి అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి ఆదరించి దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.
Subscribe. Thank you.